హలో అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. లాంగ్ వీడియో పెట్టక చాలా రోజులు అవుతుంది. ఇక ఈ వీడియో అయితే భోగి పండుగ అప్పటిదండి. భోగి రోజు ధృవికి భోగి పళ్ళు అయితే పోసాను. ఆ వీడియో అయితే అప్పుడు షేర్ చేయలేకపోయాను, అందుకని ఇప్పుడైతే పెడుతున్నానండి. ఇక ధృవి అయితే మార్నింగే లేపి డైరెక్ట్ స్నానానికి తీసుకొస్తే ఫుల్గా ఏడ్చేస్తుంది. పాపం అనిపించింది, కానీ ఇక తప్పదు కదా, ఇలాంటి చిన్న చిన్నవి అయితే తన కోసమే. చూడండి ఎలా ఏడుస్తుందో. ఇక ఫస్ట్ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అందరికీ తెలిసిందేనండి, కానీ నార్మల్గా అయితే చెప్తున్నాను. భోగినాడు భోగి పిల్లలకి ఎందుకు పోస్తారంటే, భోగినాడు సాయంత్రం 5 లోపల అయితే 5 ఇయర్స్ పిల్లలకైతే తీయాలని పోస్తారండి. దిష్టి బాల అరిష్టలు తొలగిపోవాలని అయితే పోస్తారండి. పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ భోగి పళ్ళు తలపై పోస్తారండి. ఇక పిల్లలకు తలపైన బ్రహ్మరంధ్రం అనేది పల్చగా ఉంటుందంటండి. రేగిపళ్ళు తలపై వేయడం వల్ల ఇక ఆ బ్రహ్మరంధ్రం అయితే ప్రేరేపితమై పిల్లలు మంచి విజ్ఞానవంతులు అవుతారని అయితే పెద్దవాళ్ళు చెప్తారండి. ఇక ఇంకో విషయం ఏంటంటే, సూర్యుని రూపమైన రంగు కలిసిన రేగిపళ్ళను రాగి నాణాలతో కలిపి వేయడం వల్ల ఇక సూర్యుడి అనుగ్రహం, శ్రీ లక్ష్మీనరసింహస్వామి అయితే అనుగ్రహం ఉంటుందని పెద్దవాళ్ళు అయితే చెప్తారండి.
ఈ ఇంట తానే సిరి దీపమే ఆకాశంలోని చందమామ.
3 సార్లు నేనైతే పోసానండి. ఇక మిగతా వాళ్ళు ఒక్కొక్కసారి పోయాలని చెప్పారు, అందుకని వాళ్ళకైతే చెప్తున్నాను. పెద్దవాళ్ళు చెప్పినట్టే చేస్తున్నామండి, అంతగా ఐడియా లేదు. కానీ ధృవి అయితే ఎంత ముద్దుగా కూర్చుందో మీరు చూడొచ్చు, వాళ్ళ అక్కతో కలిసి కూర్చుంది. ఇక ధృవి పళ్ళు భోగి పళ్ళు పోసేసి వాళ్ళకైతే అక్షింతలు వేసి వచ్చేసానండి. ఆ తర్వాత అయితే మా చిన్నమ్మ వచ్చిందండి. తినైతే మా బాబాయ్ వైఫ్ అండి. చిన్నప్పటి నుంచి మేమంతా కలిసే ఉన్నాము. ఇక ఇప్పుడైతే చూడండి భలే హ్యాపీగా అనిపిస్తుంది. ధృవి పుట్టిన తర్వాత అయితే ఈ లైఫ్ ఎంతో నచ్చింది నాకైతే. అసలు బయట సరదాలు నేను లేకపోయినా జస్ట్ ధృవిని చూసుకోవడమే నాకైతే చాలా ఇష్టం అండి. ధృవి ఇలాంటి చిన్న చిన్న ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా అన్నీ చేస్తానండి. చూడండి ఎంత ముద్దుగా ఉందో, ఎంత క్యూట్గా కూర్చుందో, అసలు భలే అనిపిస్తుంది. ఇక యూట్యూబ్ ఛానల్ విషయానికి వస్తేనైతే ధృవి పుట్టిన తర్వాత 3 మంత్స్కి ఏమో స్టార్ట్ చేశానండి. తన వీడియోస్తోనే స్టార్ట్ చేశాను. మంచి రీచ్ అయితే వచ్చిందండి. డబ్బులు వస్తున్నాయని అనుకుంటున్నా కానీ ఎక్కువ డబ్బులు అయితే రావట్లేదండి. జస్ట్ ఒక ప్యాషన్లా అయితే చేస్తున్నానండి. ఇక వీడైతే ధృవి వాళ్ళ మామయ్య అండి, మా బాబాయ్ కొడుకు. చిన్నప్పటి నుంచి కలిసి తిరిగినాం, పొట్టు పొట్టు కొట్టుకున్నాం, తిట్టుకున్నాం. కానీ ఇప్పుడు కొంచెం రెస్పెక్ట్ ఇస్తున్నాడు, పెళ్ళైపోయాం, పిల్లలు కూడా పుట్టేశారు కదా అని. ఇక వాడి పెళ్ళి ఒక్కటే ఉంది. ఇక ఇంకా విషయానికి వస్తే అసలు ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. లాంగ్
బొమ్మలుగా మారే ఆ చుక్కలే.
అనుకోలేదు కానీ చేస్తున్నాను. ఇంకా ధృవి బర్త్డే తర్వాత అయితే అసలు చాలా అసలు ఫుడ్ తినడం బంద్ చేసిందండి. దిష్టి అయితే గట్టిగా తగిలిందని చెప్పారు. ఇక ఈ భోగిపళ్ళు పోయడం వల్ల దిష్టి అయితే పోతుందని చెప్పారు కదండి, అందుకని తనకి దిష్టి పోవాలని ఇదైతే చేస్తున్నానండి. ఇక మా చిన్నమ్మ, మా అక్క, మా తమ్ముడు, మా ఇంకో చెల్లె, మా అమ్మ, పిల్లలు అందరు కలిసి ఉన్నామండి ఇంట్లో. అయితే మా నాన్నమ్మ అయితే లేదు. ఇక వాడైతే అవన్నీ వేసేసి వాళ్ళ కాళ్ళు మొక్కుతున్నాడు చూడండి.
బేసిక్గా మామూలు కాలు మొక్కుతారు, వేరే సైడ్ అయితే అట్లా చేయరంట, కానీ ఇక్కడైతే చేస్తారండి అట్లనే. ఇక వాడైతే అది చేసేసి వెళ్ళిపోతున్నాడు. ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఎన్ని సంబరాలు ఉంటాయో, ఎన్ని పండగలు ఉంటాయో, కొత్త బట్టలు కొనడం, వాళ్ళకి వేయడం, వాళ్ళకి జుట్లు వేయడం అన్నీ ఉంటాయండి. అబ్బాయి అబ్బాయి అని అంటారు కానీ అబ్బాయి అంటే నాకు పెద్దగా ఇష్టం ఉండదు. నాకు కొడుకు పుట్టలేదని నేను ఫీల్ అయినా అనుకుంటారండి, నాకు అస్సలు ఆ ఫీలింగే లేదు. ఇంకో విషయం ఏంటంటే ధృవి తర్వాత కూడా ఎక్కువ మాకు ప్లానింగ్ కూడా అనుకోవట్లేదండి. నాకు ధృవి ఒక్కతే చాలు అన్నట్టుగా ఉంది నా మనసంతా. ఇక తినేనండి మా చెల్లె, చిన్నప్పుడు ఎత్తుకుని పెంచినాము తిన్ని. రీసెంట్గా అయితే మ్యారేజ్ అయింది. ఇక చూడండి నేను చెప్పినట్టుగా చేస్తూ ఉంది అక్కడ. ధృవి అయితే ఫుల్ ఖుషిగా ఉందండి, మంచిగా ఖుషి ఖుషిగా ఒక బనానా మొత్తం తినేసిందండి. ఇది అయిపోయేలోపు ఎంత కూడా సతాయించదండి. ఇక వాళ్ళ అక్క చూడండి ఎంత ముద్దుగా సిగ్గుపడుతూ కూర్చుందో. ఆడపిల్లలకి ఇలాంటివంటే చాలా ఇష్టపడతారండి. ఇంత వీడియోకి నేను ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయండి. ఇక మా ఫ్రెండ్స్ అంతా కూడా అడుగుతూ ఉంటారు, అరే ఇంత క్యూట్గా ఉంది మీ పాప, ఇంత క్యూట్గా ఉందని అంటారు. నాకు భలే హ్యాపీగా అనిపిస్తుంది. ఇక యూట్యూబ్లో మన ఫ్రెండ్స్ అందరూ అయితే ఎంత మంచిగా కామెంట్స్ పెడతారో నాకైతే మంచిగా అనిపిస్తుంది అండి. ధృవి చూడండి బుట్ట బొమ్మలాగా ముద్దుగా కూర్చొని ఉంది. మగపిల్లలు ఉంటే ఎన్ని సరదాలు ఉంటాయో చెప్పండి. ఎందుకంటే ఒక పాయింట్ గొడవ ఉంటే అయిపోతుంది. చూడండి ఎంత ముద్దుగా కూర్చుందో నా బంగారు తల్లి. వీళ్ళందరి ఆడపిల్లలు ఉంటే, మా అక్కకైతే ముగ్గురు ఆడపిల్లలు, నాకైతే ఒక పాప. అందుకని ఆడపిల్లల విషయంలో నాకైతే అలాంటి ఫీలింగ్ ఏం లేదండి, చాలా ఇష్టం నాకైతే. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇంకా యూట్యూబ్లో చాలా వీడియోస్ చేయాలి, చాలా మంచిగా అయిపోవాలి, సబ్స్క్రైబర్స్ రావాలని ఉంటుంది. కానీ ఒక 40K వరకు వచ్చేసి ఆగిపోయారండి. అక్కడ నుంచి చాలా కష్టంగా నడుస్తూ ఉంది. కానీ అయినా పర్లేదు. తినైతే ఇక మా అమ్మ అండి లాస్ట్కి వచ్చింది. మా నాన్న లేడు కాబట్టి పాపం లాస్ట్కి వేస్తానంది, ముందే వేయమని చెప్తాను. అలాంటి ఫీలింగ్స్ ఏం మాకు లేవు. ఇక చూడండి మా అమ్మ అయితే మంచిగా అది చేస్తుంది. మా అమ్మకైతే రాయేశుడు ఉందండి దేవుడు, కాబట్టి మా అమ్మ బొట్టు పెట్టుకుంది. మా నాన్న అయితే లేడండి, మా నాన్న చిన్నప్పుడే చనిపోయారు. అసలు ఈ వీడియోలో ధృవి చూడండి, అదిగో నిలబడి ముద్దుగా వాళ్ళ అక్క దీని తలలో ఏమున్నాయని దులిపేస్తుంది.
అందాల మా ఊరి అక్క చెల్లెళ్ళే.
నాకైతే హెల్త్ అయితే బాగాలేదని చెప్పాను కదండి, అందుకని నేనైతే ఎక్కువ రెడీ అవ్వలేదు. జస్ట్ అవన్నీ ప్రిపేర్ చేసి వాళ్ళనైతే పిలిచి అయితే అలా చేసేసానండి. మొత్తానికైతే మన ధృవి భోగిపళ్ళ వీడియో అయితే ఇలా గడిచిందండి. ఇక వాళ్ళ అమ్మమ్మ చూడండి ఎంత ప్రేమగా డబ్బులు చేతిలో పెడుతుందో. ధృవికి 100 రూపీస్ ఇచ్చింది, వాళ్ళ ఇంకో పాపకైతే ఇంకో 50 రూపాయలు thanks అని దండం పెట్టేస్తున్నారు వాళ్ళిద్దరైతే. ఇక ఇంతేనండి ఈ వీడియో అయితే. మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ అయితే చేయండి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్.